అంటే లోకము లేదా ఆ లోకము నీకు ఇచ్చాడు. నీకు మరొక వరం ఇస్తున్నాను, నీతో పాటు నీ తల్లి సునీతకు కూడా ఈ ధ్రువలోకములో ఉంచుకో. చూడండి, నేను కూడా అప్పుడప్పుడు నా పిల్లలకి, మా ధర్మపత్నికి చెప్తూ ఉంటాను, మనము మహా అంటే బాగా జీవిస్తే ఒక 30 సంవత్సరాలు గొప్పగా జీవిస్తాం. అంటే మా భార్యమణి అంటుంది, నన్ను పెళ్లి చేసుకున్న కనీసం ఇప్పటికి ఒక మేము 10-15 స్టేట్లు మారుంటాం, అక్కడ 2 సంవత్సరాలు, అక్కడ 2 సంవత్సరాలు, అక్కడ 2 సంవత్సరాలు. అప్పుడు ఆ అమ్మాయి అంటూ ఉంటుంది, మనం ఒక దగ్గర కదా నిలకడగా ఉండాలి, ఒక దగ్గర నిలకడ ఉంటే అన్నీ ఏర్పరచుకుంటాం, ఎవరైనా వస్తే అన్నీ చూసుకుంటారు, నువ్వు పోతే పోతే అన్నీ మూట కట్టుకొని పోతుంటావు ఎందుకని తిడుతూ ఉంటుంది. అంటే నేనేం చెప్తానంటే, మన జీవితం ఇప్పుడున్నది 30 సంవత్సరాలే. ఈ 30 సంవత్సరాలు చూడగలిగినవన్నీ, తిరగగలిగినవన్నీ తిరిగేసామనుకో, జన్మలు తగ్గిపోతాయి. లేదు ఒక దగ్గర మనం స్థిర నివాసం ఏర్పరచుకున్నాం అనుకోండి, ఏమో మరొకటి ఉంది కదా, అది వచ్చే జన్మ కోసం. ఒకే రుచిని మనం ఒకరోజు తినలేం కదా. మీరు ఒకరే రుచిని ఒక నెలంతా తింటారా? ఎవరు అంటే మార్చుతున్నారు. అలాగే మనం కూడా అంటే మనకి దత్తాత్రేయులు చెప్తారు. ఎందుకంటే పిల్లి కూడా చూడండి తన బిడ్డల్ని ఒక దగ్గరే పెట్టదు. పిల్లి కానీ కుక్క కానీ కాకి కానీ తన బిడ్డల్ని మార్చుతూ ఉంది. ఎందుకు మార్చుతూ ఉందంటే దీనిలో అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, ఈ ప్రదేశం వీళ్ళకి అలవాటైంది, ఇంకొక ప్రదేశం ఎలా అలవాటు ఉంటుంది అంటే పిల్లి కానీ ఇవి 3 నెలలు 4 నెలల లోపల ఆ పిల్లలకి అన్నీ నేర్పి తర్వాత అవి వదిలించుకుంటాయి. 3 నెలల తర్వాత పిల్లి దగ్గర కానీ, కుక్క దగ్గర కానీ, కోడి దగ్గర కానీ, పంది దగ్గర కానీ వాటి పిల్లల పోయనుకో, తల్లి హే మీరు ఎవరైనా అంటుంది. అసలు దగ్గర కూడా రానిది వాటిని. మీ ఆహారం మీ తిండి మీరు పోయి తెచ్చుకోండి, నాకు సంబంధం, మీరు పోండి అంటుంది. కానీ మన మనుషులు మాత్రము చచ్చిపోయేదాకా నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అనుకుంటాం. కానీ ఇది తప్పు, అలా అనుకోకూడదు. అంటే కొంతవరకే నేను భగవంతుని బిడ్డ, నా బిడ్డ భగవంతుడి బిడ్డ, నాకేం పని అయిపోయింది, నా పని అయిపోయింది, వెళ్ళిపోతున్నా అనుకోవాలి. ఇలా చెప్తున్నాడు. ఇలా ఈ విష్ణువు ఈ యొక్క ధ్రువమండలం ఇచ్చాడు. అయితే ఈ విష్ణువు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు మళ్ళా ఈ యొక్క ధ్రువుడిని తన గరుత్మంతుడి మీద ఎక్కించుకొని కాశీ తీసుకొచ్చాడు. కాశీ వైభవం చెప్తున్నాడు. అంటే కాశీ అనేది ఆ పిల్లవాడికి తెలియదు కదా. ఇప్పుడు ఈ కాశీ ఎందుకు వెళుతున్నామంటే కాశీ వైభవం చెప్పాడు. ఏం చెప్తున్నాడు? కాశీలో 3 రోజుల పాటు సంధ్యా సమయంలో స్వచ్ఛమైన ఏకాగ్రతతో ఎవరు ఉంటారో వారి పూర్తి పాపం నశిస్తుంది. అంటే మీరు కాశీలో 3 రోజుల పాటు సంధ్యా సమయంలో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఏ అన్య ఆలోచన లేకుండా ఉన్నట్లయితే, అంటే మనం ఆ స్థాయికి రావాలి, మనం ఉండాలి అని చెప్తున్నాడు. అయితే కాశీలో ఎవరు భక్తి శ్రద్ధతో ఆకలి కలిగి ఉంటారో వారికి మోక్షలక్ష్మి స్వయముగా మోక్షాన్ని ఇస్తుంది. అంటే కాశీ మోక్షలక్ష్మీపురి, మోక్షం ఇస్తుంది అని చెప్తున్నాడు. గొప్ప పుణ్యాన్ని, గొప్ప జ్ఞానాన్ని, సంపదని, సమస్త పాపాలను దూరం చేయగలదు. నీవు పొగిడినందున ఈ ఆనంద, నీవు అంటే ధ్రువుని విష్ణుని పొగిడాడే కదా, నీవు నన్ను పొగిడినందున నేను నిన్ను ఆనందవనానికి తీసుకుని వెళ్తున్నాను. అంటే నీకు శాశ్వతమైన ఆనందము, శాశ్వతమైన మోక్షము కల్పిస్తాను అని విష్ణు అంటున్నాడు ఈ యొక్క ధ్రువునికి. మోక్షాలకు మోక్షపురి అయిన వారణాసికి మనమిద్దరం గరుత్మంతుడి మీద వెళదాం రా అని పిలుస్తున్నాడు. ఇది చూడండి, ఇది కదా అద్భుతం అంటే. సమస్త జీవులకు చివరి జన్మలో విశ్వనాథుడు కుటుంబ సమేతముగా తారక మంత్రాన్ని చెప్పి తనలో ఐక్యం చేసుకుంటాడు. అంటే మనం నిన్న మనందరం వెళ్ళాం కదా, ఏమిటి నవదుర్గల యాత్రకి వెళ్ళొచ్చాము. అయితే నేను విశ్వనాథుడి దగ్గరికి దర్శనానికి వెళ్తూ ఉంటాను. ఎప్పుడు వెళ్ళినా పాలో గంధమో లేకపోతే ఇంకేదో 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 పోస్తూ ఉంటారు. కానీ నిన్న మాత్రం మనం ఇదంతా చేసుకొని నేను దర్శనానికి, విశ్వనాథుడి దర్శనానికి వెళితే చక్కగా పసుపు ఒక పక్క పోశారు, చక్కగా ఒక పక్క కుంకుమ పోశారు. నాకు నిజంగా విశ్వనాథుడి విగ్రహం అంటే అప్పుడే విశాలాక్షమ్మ దగ్గర నుంచి సారి వచ్చింది మధ్యాహ్నం 12 గంటలకి. విశాలాక్షమ్మ నుంచి సారి వచ్చింది. విశ్వనాథుడికి పసుపు కుంకుమ పూస్తే నాకు విశ్వనాథుడిలా దర్శనం ఇవ్వలేదు. అమ్మవారు నేను ఇక్కడ ఉన్నాను చూడరా అన్నట్టుగా నాకు నిన్న అలా విశ్వనాథుడి దర్శనం ఇచ్చాడు. అంటే క్షమించాలి, ఎవరైనా పెద్ద ముత్తైదు బాగా చక్కగా మంచి అమ్మవారి చీరలా కట్టుకొని చక్కగా బొట్టు పెట్టుకొని మనకి సినిమాలు పోలేరమ్మ సినిమాలాగా చూపిస్తుంటే అలా కనిపించాడు విశ్వనాథుడు. ఎప్పుడు నవదుర్గల యాత్ర చేసి ఆయన చూసినప్పుడు నేనే ఇక్కడ ఒక దుర్గలా ఉన్నాను చూడరా అన్నట్టుగా పసుపు కుంకుమల కలయికలా కనిపించాడు. ఎప్పుడు పసుపు వేయరు అక్కడ, అంత చక్కగా నిన్న కనిపించాడు. అంటే నేను అలా చేసి చేసి మనం వచ్చాం కదా, ఇక్కడ నేను ఉన్నదే నేను అని చెప్పడం దర్శనం అనమాట. ఇది అంటే మనం నమ్మేమనుకోండి. ఇక్కడ ఏదో చెప్తున్నాడు, సమస్త జీవులకు చివరి జన్మలో విశ్వనాథుడు కుటుంబ సమేతముగా తారక మంత్రాన్ని చెప్పి తనలో ఐక్యం చేసుకుంటాడు. సమస్త దుఃఖాలను వృక్షము వలె ఆ వృక్షాన్ని కాల్చేసినట్టు, అంటే చెట్లను మనం కాల్చేస్తే కాలిపోతాయి కదా, అలా కాల్చేస్తాడట మన పాపాలను. శత్రువు లేకుండా చక్కటి రాజ్య పరిపాలన కంటే కాశీలో చండాలుల ఇళ్ల మధ్యలో భిక్షాటన చేయడం గొప్పదంట. అంటే చూడండి ఏం చెప్తున్నా అంటే, మనకి ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో మనకి ఎవ్వరు శత్రువులు లేరు. మనం చాలా అంటే రాజ్యము శత్రువులు లేని రాజ్యం అంటే గొప్ప జీవితం అది. అలాంటి జీవితం కన్నా కాశీలో భిక్షాటన చేసేటువంటి వారి మధ్యలో జీవించడం గొప్ప అంట. ఎవరు చెప్తున్నారు? విష్ణువు చెప్తున్నాడు. ప్రతిదినము వైకుంఠ నగరము నుండి క్రమం తప్పకుండా విశ్వనాథుని పూజించడానికి కాశీ వస్తాను నేను. ఎవరు చెప్తున్నారు? విష్ణువు చెప్తున్నాడు. విశ్వనాథ్ నాకు ఇప్పుడు దాకా నన్ను పొగిడేవు కదా ధ్రువ, నేను అంత గొప్పవాడిని ఇంత గొప్పవాడిని అని ఇప్పుడు అంటున్నాడు. నాకు ఈ శక్తిని, సుదర్శన చక్రాన్ని, మూడు లోకాలని పాలించే శక్తిని నాకిచ్చిన దేవాది దేవుడు ఈ విశ్వనాథుడు. అంటే నిజంగా మనం మనసా వాచ కర్మణ ఎవరినైనా గొప్పగా పొగిడి వాళ్ళ అనుగ్రహాన్ని మనం పొందామనుకోండి, నిజంగా అవతల వాళ్ళు కూడా మంచివాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే, అరే చంద్రశేఖర్ బలవాడివి, నన్ను ఇంత చక్కగా పొగిడావు, నాలో ఉన్నటువంటి తత్వాన్ని పట్టుకున్నావు, నాకు చాలా ఆనందమైంది, కానీ నేను ఇంత గొప్పవాడిని అవ్వడానికి, నాలో ఇంత గొప్ప తత్వాన్ని నువ్వు పట్టుకోవడానికి అసలు కారణం ఈయనా, కాబట్టి మా గురువుగారు ఈయన, లేకపోతే మా తల్లిగారు ఈవిడ, లేకపోతే మా తండ్రి గారు ఈయన, లేకపోతే నాకు ఈ స్థాయిలో ఉండడానికి సహాయం చేసిన వాడు ఈయన, ఒక నమస్కారం ఆయనకి పెట్టు ముందు, అప్పుడు నాకు సంతోషం అని చెప్తారు కొంతమంది. అలా ఇక్కడ ఇది విష్ణువు చేస్తున్నాడు చూడండి. అంతేగా ఇప్పుడు విష్ణువు అంతటి వాడు, అదే మనం బాగా పోడామనుకోండి, నేనే గొప్ప నేనే గొప్ప అనేస్తాం. కానీ మనం మనకి మూల కారణం ఎవరో దాన్ని చెప్పమన్నమాట. అంటే ఇక్కడ విష్ణువు అలా కాకుండా విష్ణువు ఏమంటున్నాడు, నాకు ఈ శక్తిని, సుదర్శన చక్రాన్ని, మూడు లోకాలను పొందడానికి నాకు ఈ శక్తిని ఇచ్చినటువంటి దేవాతి దేవుడు నా విశ్వనాథుడు. ఒకానొక సందర్భంలో తన బ్రొటని వేలు చివరిన ఉన్న చక్రముచే బ్రహ్మ రాక్షసుడైనటువంటి జలంధరుని వధించిన విశ్వనాథుడు. అంటే జలంధరుడు అనేటువంటి ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడు. అంటే ఈశ్వరుడి యొక్క అగ్ని. అంటే ఒకానొక సందర్భంలో ఏదో పరుగు పరుగున పరిగెత్తుతున్నాడు ఈ యొక్క దేవేంద్రుడు కైలాసానికి. అలా వెళుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క ఈశ్వరుడు ఏమిటో వీడు ఏం పని బాట లేకుండా వచ్చేస్తున్నాడు ఊరికే అని చెప్పి విష్ణువు ఒక బోయవాడి రూపంలో, అంటే ఒక అఘోరాలాగా ఆ కైలాస దారి మధ్యలో అడ్డుగా పడుకున్నాడు. ఈయన దేవేంద్రుడు కదా, వీడెవడో బిచ్చోడు పడుకో ఉన్నాడు నా పక్కన అని అనుకొని ఆయన మీద పొగరు చూపే ప్రయత్నం చేశాడు. అంటే వారిద్దరి మధ్య కొంత సంఘర్షణ జరిగింది. అప్పుడు ఈశ్వరుడికి కోపం తారాస్థాయికి చేరిపోయింది. ఆ కోపంలో నుంచి పుట్టిన వాడే ఈ యొక్క జలంధరుడు.
అంటే ఈశ్వరుడు యొక్క కుమారుడు, కానీ అంటే చెడ్డ కుమారుడు. ఈ చక్రం యొక్క తేజస్సు నేను కూడా వణికి తిని. అంటే ఇక్కడ ఏం చెప్తానంటే మనకి కూడా వేళ్ల మధ్యలో ఇక్కడ చివరన చక్రాలు ఉంటాయి, చక్రాలు కానీ శంకులు కానీ ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్న ఈ చక్రముతో అటువంటి గొప్ప యోధుడైనటువంటి జలంధరుడిని చంపినవాడు విశ్వనాథుడు. ఆ చక్రం యొక్క శక్తికి నేను కూడా భయపడ్డాను అని విష్ణు చెప్తున్నాడు. ఆ చక్రం యొక్క తేజస్సుకు నేను కూడా వణికి తిని. అంటే నా సుదర్శన చక్రము కంటే ఈశ్వరుని చేతిలో ఉన్నటువంటి రేఖలలో ఉన్నటువంటి చక్రం ఉంది కదా, అది కొన్ని వేల కోట్ల శక్తిమంతము. మనం విష్ణువు యొక్క సుదర్శన చక్రం అంటాం, కానీ ఇక్కడ విష్ణువు చెప్తున్నాడు నాది కాదు, నాదేముంది, ఆయన చేతి వేళ్లకున్న చక్రము అంటున్నాడు అనమాట. గంగా నదిని భరించిన తన దిశను మార్చిన పుణ్యాత్ముడు. సాక్షాత్ గంగమ్మని భరించాడు, దిశ మార్చాడు. భగీరథుని తపస్సు మనకి తెలుసు కదా. ఇలా ఒకటి కాదు రెండు కాదు, కాశీ గురించి ఎన్నో చెప్పే ప్రయత్నము ఈ యొక్క విష్ణువు చేశాడు. కాశీకి తీసుకొచ్చాడు. అలా కాశీకి తీసుకొచ్చి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ ధ్రువునికి మోక్షాన్ని, కైవల్యాన్ని, విశ్వనాథ దర్శనాన్ని కల్పించిన వాడు ఈ విష్ణుమూర్తి. రేపు మరొక లోకంతో చెప్పుకుందాం. జై కాశీ విశ్వనాథ్.